నువ్వులను ఆహారంలో భాగం చేసుకోవడం ద్వారా ఆరోగ్యంతో పాటు అందం కూడా మన సొంతం చేసుకోవచ్చు. నువ్వులను ఆహారంలో భాగం చేసుకుంటే చర్మంపై ఉంటే ముడతలు తగ్గిపోతాయి. ఇందులో పుష్కలంగా vitamin E, B six, magnesium వంటి పోషకాలు చర్మ ఆరోగ్యాన్ని కాపాడతాయి. అంతేకాకుండా నువ్వుల్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ముఖంపై ఏర్పడే వాపులను తగ్గిస్తాయి. మొటిమలు, తామర వంటి సమస్యలను దరిచేరకుండా చేస్తాయి. అలాగే నువ్వుల నూనె మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. చర్మాన్ని హైడ్రేట్ చేయడంలో ఉపయోగపడుతుంది. చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా మార్చడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు నువ్వుల నూనెతో ముఖానికి మసాజ్ చేసుకుంటే చర్మం మెరిసిపోతుంది. అలాగే నువ్వుల పొడి మంచి క్లెన్సర్గా ఉపయోగపడుతుంది. ఇందులో ఇందుకోసం ఒక టేబుల్ స్పూన్ నువ్వుల పొడిని ఒక టీ స్పూన్ శనగపిండి, కొద్దిగా నీరు కలిపి పేస్ట్లా చేసుకుని ఈ పేస్టును ముఖానికి పట్టించి పది నిమిషాల తర్వాత శుభ్రమైన నీటితో కడిగేస్తే చర్మం కాంతివంతంగా మారుతుంది. ఇక నల్ల నువ్వులు రోజు ఆహారంలో భాగం చేసుకుంటే చెడు పదార్థాలను బయటికి పంపి శరీరాన్ని ఉత్తేజంగా ఉంచుతుంది. ఇందులోని పోషకాలు వయసు పెరిగినా అందంగా కనిపించేలా చేస్తాయి. షాంపూల వాడకంగా జుట్టు తెల్లబడిపోతే నువ్వుల నూనెను జుట్టుకు పట్టిస్తే ఇందులోని పోషకాలు జుట్టుకు బలాన్ని ఇస్తాయి.